40 సంవత్సరాలుగా ఆదరించారు తెలుగుదేశం పార్టీని. కానీ ఒకటే చెప్తున్నా, నాకు సంకల్పం ఉంది, కష్టపడే మనస్తత్వం ఉంది, రేపేం చేయాలనో ఈరోజు చేసే ఆలోచన ఉంది. అందుకే మీ అందరికీ హామీ ఇచ్చాను. తల్లికి వందనం మేలో ఇచ్చి జూన్లో మీ పిల్లలు స్కూలు పోయే లోపల తల్లికి వందనం ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు ఆ డబ్బులు ఇస్తానని చెప్పాను.
Welcome to AP Top News channel. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తల్లికి వందనాన్ని పథకాన్ని దిగ్విజయంగా అమలు చేస్తుంది. ఇందులో భాగంగా ప్రతిపక్ష హోదా కూడా లేని వైసీపీ పార్టీ దీనిపై ఎన్నో ఆరోపణలు చేస్తుంది, విమర్శలు గుప్పిస్తున్నారు. దీనిపై స్పందించడానికి మనతో పాటు కొత్తపేట నియోజకవర్గానికి సంబంధించిన సీనియర్ నాయకులు గుబ్బల మూర్తి గారు మనతో పాటు ఉన్నారు. ఆయన్ని అడిగి మనం కొన్ని విషయాలు ఆయనతో మనం చర్చిద్దాం. నమస్తే సార్.
నమస్కారం అండి, అందరికీ నమస్కారం. తల్లికి వందనం ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో సూపర్ 6 పథకాల్లో మాట ఇచ్చిన మాట వాస్తవం. ఆ మాటకు కట్టుబడి రాష్ట్ర ప్రభుత్వం లోటు బడ్జెట్లో ఉన్నా కానీ అన్నీ చూసుకుంటూ అమలు చేయడం జరిగింది. ఇటీవల అమలు చేశారు. తల్లుల ఖాతాలో డబ్బులు జమ అయినాయి. ఇది శుభపరిణామం, అందరికీ మంచి జరుగుతుంది. చదువుకునే విద్యార్థి విద్యార్థులకు ఎంతో ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈరోజు చదువులపై తల్లిదండ్రులు కానీ అందరు కానీ శ్రద్ధ చూపిస్తున్నారు. ప్రాముఖ్యత పెరిగింది, చదువుపై ప్రాముఖ్యత పెరిగింది. చదివించాలని కోరుకుంటున్నారు. ఆర్థిక స్థితిగతులు ఎలాగున్నా, పరిస్థితులు ఎలాగున్నా, ఉన్నా లేకపోయినా కూడా ఏదో విధంగా పిల్లల్ని చదివించాలనే తల్లిదండ్రులు తాపత్రయపడుతున్నారు. ఇటువంటి తరుణంలో తల్లికి వందన పథకం అనేది ఎంతో ఉపయోగకరమైనది. అది కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఎంతమందికి అయితే ఇస్తానో అంతమందికి కూడా జమ చేశారు.
ఎక్కడన్నా ఒకరిద్దరికి ఎక్కడన్నా లోటుపాటు జరిగినా దాన్ని అమలు చేసుకోవడానికి మీరు మళ్ళీ పెట్టుకోండి సచివాలయంలోని, అది మళ్ళీ మేము రీసెర్చ్ చేస్తామని చెప్తున్నారు. అలాగే మేము కూడా వారందరికీ ఎవరికైనా రాలేకపోయిన వాళ్ళు కూడా మేము సహకరిస్తున్నాం. వాళ్ళ చేత ఏంటి ఏ కారణం చేత రాలేదో ఆ కారణాన్ని అర్హులైతే కనుక దాన్ని రెట్టిఫై చేసేందుకు మేమందరం కూడా వాళ్ళు సహకరిస్తున్నాం. పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా సహకరిస్తున్నారు. ఇది మంచి పరిణామం, దీన్ని ఎవరు దీన్ని చెప్పలేరు. కానీ గతంలో ఇదే వైసీపీ ప్రభుత్వం ముఖ్యమంత్రి జగన్ గారి భార్య భారతీదేవి గారు 10 మందిలో పబ్లిక్లో ఉండగా మీటింగ్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని వాగ్దానం చేయడం జరిగింది. కానీ దాన్ని అమలు చేయలేకపోయారు. అమలు చేయలేదు. 2.5 సంవత్సరాలు ఏ పథకాలు కూడా ఇవ్వలేకపోయారు. కానీ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం అయింది. ఈ సంవత్సర కాలంలో ఇటు ఆర్థిక పరిస్థితులు బాగోకపోయినా దాన్ని సరి చేసుకుంటూ సంపదను సృష్టించుకుంటూ చంద్రబాబు నాయుడు గారు, అనుభవించిన చంద్రబాబు నాయుడు గారు పరిపాలన సాగిస్తున్నారు. కనుకనే దీన్ని ఖచ్చితంగా అమలు చేస్తూ వస్తున్నారు.
అయితే వైసీపీ ప్రభుత్వము గతంలో వారు ఈ పథకాన్ని మేము అమ్మఒడి పథకం పెట్టాము, దీనినే పేరు మార్చి వీళ్ళు అమలు పరుస్తున్నారు, మా పథకాన్ని కొనసాగిస్తున్నారు తప్ప ఇందులో పెద్ద గొప్ప ఏమీ లేదు అని అంటున్నారు. దాంతోపాటు అందరికీ ఇవ్వలేదు, కొంతమందికే ఇచ్చారు, చాలామంది బెనిఫిషరీస్కి రావటం లేదని వారు ప్రధాన ఆరోపణ చేస్తున్నారు. దీనిపై మీ కామెంట్ ఏమిటి?
ఇది ప్రభుత్వం ఏర్పడిన వెంటనే కొద్ది కాలానికే వార్చలేక దీన్ని అమలు చేయట్లేదు, అమలు చేయలేరు, ఆ తల్లికి వందనం ఇవ్వలేరు అంటూ ముందు ప్రచారం మొదలెట్టారు. సరే, ప్రజలు వేచి చూస్తున్నారు, ప్రభుత్వం మీద నమ్మకం ఉంది, చంద్రబాబు గారి మీద నమ్మకం ఉంది, దాంతో ప్రజలు వేచి చూస్తున్నారు. ఎవరు ఎన్ని ఆరోపణలు చేసినా ప్రజల నమ్మకం ఉంది అన్న నమ్మకం ప్రకారమే చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం తల్లికి వందనం ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వడం జరిగింది. ఇది వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. అందుకనే తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. ఇవ్వలేకపోయాం, చేయలేకపోతున్నారని కొద్దిమందికి ఇచ్చారంటున్నారు. ఈవేళ ప్రజలకు తెలుసు, మన జవాబుదారీ ప్రజలకే జవాబుదారీ. ప్రజలందరికీ సుముఖత వ్యక్తం చేస్తున్నారు, తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అలాగే అమ్మఒడి అనేది మేము ఇచ్చాము, మీరు దాన్ని కాపీ చేస్తున్నారు అంటున్నారు. ఏ ప్రభుత్వానికి ఒక ప్రభుత్వం ఏర్పాటు చేసిందని ఉండకూడదు. ప్రజలకు మంచి జరుగుతున్నప్పుడు ఏ పథకం అయినా అమలు జరుగుతుంది. దాంట్లో తెలుగుదేశం ప్రభుత్వం ప్రజలకు మంచి జరుగుతుందంటే అది ఎవరిచ్చారని కాదు, ప్రజలకు మంచి జరుగుతుందా లేదా అన్నదే చూసుకుంటూ ఆ పథకాన్ని అమలు చేస్తున్నారు. వారు ఇచ్చినట్టు ఎలాగవుతుంది, వారు అమలు చేసినట్టు ప్రజలకు మంచి జరుగుతుంది కాబట్టి ప్రభుత్వం మేము దాన్ని కూడా మేము కంటిన్యూ చేస్తున్నాం. దాన్ని ఇంకా ఎంతమంది ఉంటే అంతమందికి చాలా ఎక్కువగా ఇవ్వడానికి మేము తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం న్యాయం చేసిందని చెప్తున్నాను.
వైసీపీ పార్టీ వారు ఇంకోటి ప్రధాన ఆరోపణ చేస్తున్నది ఏమిటంటే, 15,000 తల్లికి వందనం అని చెప్పి 13,000 వేస్తున్నారు. ఆ 2,000 లోకేష్ జోబులో వెళ్తుందా అని వారు ప్రశ్నిస్తున్నారు. దీనిపై మీ సమాధానం ఏమిటి?
ఇది చాలా తప్పు. ఇది వైసీపీ దిగజారుడుతనానికి నిదర్శనం. గతంలో వారు చేసింది ఏమిటి? గతంలో 2000 రూపాయలు అంటే జగన్ గారి జేబులోకి వెళ్ళినాయా? అది జగన్ గారి జేబులోకి వెళ్తే ఇది వాస్తవమే. అంతేగాని లేనిపోని ఆరోపణ చేయకూడదు. ప్రజలు దీన్ని ఎంతో సంతోషిస్తున్నారు, స్వాగతిస్తున్నారు. దానికి అనుగుణంగా మసులుకోవాలి. అంతేగాని ఆకాశం మీద గుమ్మెత్తే మీ మీద మీద అర్థం చేస్తే తెలుసుకోండి, ఆ విషయాన్ని ముందు తెలుసుకోండి. ఉమ్మేస్తే మీ మీదే పడుతుంది. అలాగే ప్రజలు సీకొట్టారు ఇప్పటికే మిమ్మల్ని 11 సీట్లకే పరిమితం చేశారు. ప్రతిపక్ష హోదా కూడా లేదు. ఇటువంటి నిరాధారమైన తప్పుడు ఆరోపణలు చేస్తే మీరు ఇంకా మరింత దిగజారిపోతారని, దిగజారుతనానికి ఇదే పరాకాష్ట అవుతుందని మేము హెచ్చరిస్తున్నాం.